శ్రీనివాస అంటే ఒక్కసారి రెండు వేల మందికి పైగా పలికారు. Telangana srinivasula సేవా సంస్థ టిఎస్ఎస్ఎస్ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా Karimnagar లో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనానికి విశేష స్పందన వచ్చింది. పలు రాష్ట్రాల నుంచి తరలివచ్చిన శ్రీనివాస్ పేరు ఉన్న వారంతా సుమారు రెండు వేల మంది ఒకే చోట చేరారు. శ్రీనివాసులంతా గోవిందనామాలు ధరించి వచ్చారు. తలసేమియా బాధితుల కోసం నిర్వహించిన రక్తదానంలో సుమారు మూడు వందల మంది పాల్గొన్నారు. అనంతరం అయోధ్యలో బాలరాముని ఆలయంలో పూజలు అందుకున్న బంగారు రామపాదుకలను దర్శించుకున్నారు. వారంతా గోవిందనామాలు పఠించే సమయంలో ప్రాంగణమంతా గోవిందనామ స్మరణతో మార్మోగింది. జగిత్యాలకు చెందిన ఓ శ్రీనివాస్ తిరుమల వెంకటేశ్వర స్వామి వేషధారణలో అందరినీ అలరించారు. సుమారు రెండు నెలల నుంచి సలహా మండలి ఆధ్వర్యంలో సామాజిక మాధ్యమాల్లో ప్రచారం కల్పించటంతో వివిధ ప్రాంతాల నుంచి శ్రీనివాసులు తరలివచ్చారు. సమాజంలో విలువలతో కూడిన జీవితాన్ని గడుపుతామంటూ వెంకటేశ్వర స్వామి సాక్షిగా వారు ప్రతిజ్ఞ చేశారు. రెండు వేల ఇరవై మూడులో ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా వచ్చిన ఆలోచనకి అనుగుణంగా ఊట్కూరి శ్రీనివాసరెడ్డి వాట్సాప్ గ్రూపును ప్రారంభించారు. ప్రస్తుతం Telangana srinivasula సేవా సంస్థ పేరుతో నలభై మూడు శ్రీనివాసుల గ్రూపులుండగా సుమారు ఇరవై ఐదు వేల మంది సభ్యులుగా ఉన్నారు. ఆ సమ్మేళనాన్ని వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ గుర్తించి అవార్డు అందించారు. సమాజానికి ఉపయోగపడేలా తమ సంస్థ పనిచేస్తుందని టీఎస్ఎస్ఎస్ వ్యవస్థాపక చైర్మన్ ఊట్కూరి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
వాస్తవానికి ఈ గ్రూపు మొదటి ఆలోచన కాళేశ్వరంలో ఉన్న ఆచార్య శ్రీనివాస దైవజ్ఞ గారి ఆలోచన. కానీ దాన్ని ఒక రూపం దిద్దుతూ నేను కొత్త ఉమ్మడి Karimnagar జిల్లా శ్రీనివాసుల గ్రూప్ ప్రారంభించాను. ఇప్పటి వరకు మేము పన్నెండు వందల మందికి live డొనేషన్ ఇవ్వడం జరిగింది. బ్లడ్ డొనేషన్ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలకి పెన్నులు పుస్తకాలు పంచుతూ ఉత్తమ ప్రతిభ కనపరిచినందుకు వారికి ప్రతిభకు పట్టాభిషేకం అనే కార్యక్రమం ద్వారా వాళ్ళందరినీ ఒక స్టేజ్ మీదకి తీసుకొచ్చి మంచి మోటివేషన్ స్పీకర్స్ తోటి ఒక కార్యక్రమం చేయడం జరిగింది. వృద్ధులకు, అనాథలకు మేము అన్ని రకాల అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ మేము ఒక మిత్రుడి పుట్టినరోజు, శ్రీనివాస మిత్రుడి పుట్టినరోజు అయితే అతనికి ఒక శాల్వా కప్పి వాటర్ మిలాన్ కట్ చేపిస్తాం. దానివల్ల ఒక రైతన్నకు ఉపయోగం, శాల్వా కప్పడం వల్ల ఒక నేతన్నకు ఉపయోగం, ఒక భగవద్గీత అతనికి ఇస్తాం. అంటే దానివల్ల మనం మన సనాతన ధర్మాన్ని కాపాడుతాం.
ఈ కార్యక్రమంలో కూడా రక్తదానంతో పాటు అనేక కార్యక్రమాలు చేపట్టే కార్యక్రమం చేశాం. ఆంధ్రప్రదేశ్ మరియు మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఈ మెసేజ్ వెళ్ళింది. ఆయా ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసారు. రెండు వేలకు పైగా శ్రీనివాస మిత్రులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. సమాజ ఉద్ధరణ కోసం అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం.
ఈ రక్తదాన శిబిరంలో మేము అనుకున్నట్టు నమోదు చేసుకున్న పేర్లు కాకుండా అంతకు ఇక్కడికి రాగానే నేనెందుకు బ్లడ్ డొనేట్ చేయకూడదు అని ప్రతి శ్రీనివాసుడు అనుకొని సెవెంటీ టు ఎయిటీ పర్సెంటేజ్ శ్రీనివాసులు ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొంటున్నారు. ఈ కోరుట్ల పట్టణం నుండి సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల శ్రీనివాసులము మేము ఈ కార్యక్రమానికి హాజరవుతున్నాము.
మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి మరి సాయం చేయాలి శ్రీనివాస్ సేవా సంస్థ మీద అని అంటే మేము జూబ్లీహిల్స్ నుంచి వచ్చాము.
మేము యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి వచ్చాము. శ్రీనివాసు పేరున్న ప్రతి ఒక్కరు కూడా ఈ Telangana రాష్ట్రంలో నుంచి ఈరోజు ఇక్కడ Karimnagar లో శ్రీనివాస మిత్రుల ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా మెగా రక్తదాన శిబిరంలో పాల్గొనడానికి ఈ Karimnagar రావడం జరిగింది. మాకు ఇక్కడ ఒక సౌలభ్యం ఏంటంటే ఎవరినైనా శ్రీనివాస్ అని పిలుచుకోవచ్చు. ఎవరినైనా శ్రీనివాస్ అంటే అందరం చూస్తున్నాం. ఇక్కడ అందరూ కూడా శ్రీనివాసు అనే పేరు వాళ్ళందరం కలుసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉన్నది.
శ్రీనివాసుల సేవా సంస్థ ఆధ్వర్యంలో భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.